మెదక్ పట్టణంలోని రామ్దాస్ చౌరస్తా వద్ద బుధవారం బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ మాట్లాడుతూ, నిన్న కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా హిందూ దేవుళ్లను కించపరుస్తూ వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కేవలం ఒక వర్గం ఓట్లు దండుకోవడం కోసమే ఇలా మాట్లాడారని, వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హిందువులకు క్షణ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా హిందువులకు ఎంతమంది దేవుళ్ళు, మూడు కోట్ల మంది దేవుళ్ళు, తాగుబోతుకు ఒక దేవుడు, బ్రహ్మచారికి ఒక దేవుడు, అదేవిధంగా ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, ఇద్దరు పెళ్ళాలకు ఒక దేవుడు, ఒక పెళ్ళాంకు ఒక దేవుడు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేసి హిందువుల యొక్క మనోభావాలను, హిందువుల యొక్క దేవుళ్లను టార్గెట్ చేస్తూ కేవలం ఒక మతం యొక్క మెప్పు పొందడానికి స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా ఒక వర్గం యొక్క ఓట్లు దండుకోవడానికి హిందువుల మనోభావాలను కించపరుస్తూ హిందువులనే కాకుండా హిందువుల యొక్క దేవుళ్లను, అరే సీఎం రేవంత్ రెడ్డి, మేం చెప్తా ఉన్నాం, మా బండి సంజయ్ అన్న కూడా చెప్పిండు, సోమవారం ఒక దేవుని కొలుస్తాం, మంగళవారం ఒక దేవుని కొలుస్తాం, బుధవారం ఒక దేవుని కొలుస్తాం, గురువారం ఒక దేవుని కొలుస్తాం, శుక్రవారం ఒక దేవుని కొలుస్తాం, శనివారం ఒక దేవుని కొలుస్తాం, ఆదివారం ఒక దేవుని కొలుస్తాం. ఇవే కాకుండా సురా ముప్పై మూడు కోట్ల దేవతలను కొలుస్తాం రా లుచ్చే, నీకెందుకురా నొప్పి, నీకు ఇష్టం లేకపోతే నువ్వు కొలవకు. కానీ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ, హిందువులను కించపరుస్తూ, హిందూ దేవుళ్లను కించపరుస్తున్నావు. తప్పకుండా నీకు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో హిందువులందరూ ఏకమై నీకు బుద్ధి చెప్తారు. హిందువుల ఉసురు తలిగి నువ్వు నాశనమైపోతావు. నీ గద్దె దిగేటంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ ప్రతి మండల కేంద్రంలో కూడా మరి నిరసన వ్యక్తం చేస్తూ హిందువులను ఏదైతే నువ్వు కించపరుస్తున్నావో దానికి నీకు తప్పకుండా త్వరలోనే బుద్ధి చెప్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.